బాబు ప్రసాద్, తలుపు తీ ఒకసారి. తలుపు తీ. తలుపు తీ నానా. ఏంటి ఇక్కడ పడుకున్నా?
ఇవాళ నైటే కదండి పడుకున్నాను.
ఆ?
ఇవాళ నైటే పడుకున్నాను.
నువ్వు వారం రోజుల నుంచి ఇక్కడ పడుకుంటున్నావు.
వారం నుంచే, ఓకే.
ఇక్కడ నీకు ఎవరు ఇచ్చారు పడుకోమని అధికారం?
నాకు ఎవరు పడుకోమని అనలే. ఇవాళ ఇంతకే పడుకున్నా, ఇవాళ నైటే పడుకున్నా అన్న పడుకున్నా.
మందు తాగున్నావు నువ్వు? తాగేస్తున్నావు ఏంటి?
నేను ఇవాళ రాత్రే పడుకున్నా.
మందు వాసన వస్తుందిగా, తాగేస్తున్నావుగా నువ్వు.
సరే.
ఏం సరే ఏంటి? నేను ఎవరు పడుకోమన్నది ఇక్కడ? ఎవరు పడుకోమన్నా నేను నాకు చెప్పు ముందు. నాకు తెలియక అడుగుతున్నా, నీకు ఇక్కడ పడుకునే రైట్ ఉందా? ఎందుకు పడుకున్నావు ఇక్కడ? ఆయన గుడి ఆవరణలో నువ్వు మందు తాగుతున్నావు లోపల?
ఇదా చెక్ చేసుకోవచ్చు.
ఆ?
ఇదా వచ్చాను.
మందు ఆగి పడుకోవాల్సిన అవసరం ఉందా నీకు ఇక్కడ? స్మెల్ ఇక్కడికి వస్తుంది. స్మెల్ నువ్వు మాట్లాడుతుంటే స్మెల్ వస్తుంది ఇక్కడికి. నువ్వు మందు తాగలేదని చెప్తావేంటి నాకు? మాకు తెలియదు అనుకుంటున్నా, మందు వాసన ఎలా వచ్చిద్దో. గుడిని అపవిత్రం చేస్తారేంటి మీరు?
స్వామి, ఇక్కడ ఎవరు తాగలేదు స్వామి, పడుకున్నాను స్వామి నేను.
అదే మందు తాగి వచ్చి పడుకోవాల్సిన అవసరం ఏముంది అంటున్నా. స్మెల్ వస్తుంటే మళ్ళీ నేను తాగలేదంటావేంటి నువ్వు? స్మెల్ వస్తుంటే నువ్వు తాగలేదంటావేంటి? నాకు దగ్గర దగ్గర 10 రోజుల నుంచి అందరు చెప్తున్నారు.
10 రోజుల
నువ్వు 10 రోజుల నుంచి ఇక్కడ పడుకుంటున్నావు అని. నీకైనా ఇక్కడ పడుకోవాల్సిన అవసరం ఏంటి? ఆఫీస్ రూమ్ లో ఏం పని మీకు? దీంట్లో గోల్డ్ అవన్నీ ఉంటాయి, పోతే.
సరే, 10 రోజులు పడుకున్నాను.
10 రోజులు నువ్వు పడుకున్నావు, నాకు ఫోన్ చేస్తున్నారు. నేను ఆఖరికి లోకల్ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్ళా.
సరే.
నిన్ను ఎవరు పడుకోమన్నారు? ఈవో గారు పడుకోమన్నారు ఏంటి ఇక్కడ?
10 రోజులు నేను పడుకోలేదు ఉదయం.
సరే, ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఇక్కడ ఎందుకు పడుకున్నావు ఇప్పుడు? నిన్ను ఎవరు పడుకోమన్నారు ఇక్కడ?
ఉదయాన్నే సాంబయ్య బయటికి వెళ్దామన్నాడు, అందుకని పడుకున్నాను.
సాంబ బయటికి వెళ్దాం అంటే ఏంటి? నిన్ను ఎవరు పడుకోమన్నారయ్యా? అసలు నీకు ఆఫీస్ రూమ్ లో పని ఏంటి? నీ డ్యూటీ ఇక్కడ? పడుకుంటా నీ డ్యూటీయా? పడుకుంటా నీ డ్యూటీయా?
పడుకోవడం వల్ల ఇబ్బంది అక్కడ ఏమీ లేదు. ఉన్న
నువ్వు ముందాకొచ్చి పడుకున్నావు. నువ్వు మామూలుగా పడుకుంటే ఎవరో పట్టించుకునేవారు కాదు.
స్వామి, నేను ముందు తాగా అని చెప్పు, నువ్వేమో చూపి.
ఇగో అదిగో అక్కడ పక్కన కుర్రోడు అన్నారు, అది చెప్తాను. నీ దగ్గర స్మెల్ వస్తుందో లేదో. రే రారా బాబు, స్మెల్ వస్తుందో లేదో చూడు, చెప్పు. నువ్వు ముందాగి రాలేదంటావేంటి? ఇగో ఇదంతా ఆఫీస్ రూమ్ లో పడుకోవాల్సిన రైట్ నీకు ఎవరు ఇచ్చాడు? అసలు నువ్వు ఆఫీస్ రూమ్ లో పడుకుంటావు ఏంటి? నీకు ఎవరు ఇచ్చారు రైట్? ఈవో గారు పడుకోమన్నదే నిన్ను? ముందు ఆగేసి వచ్చి గుడిని అపవిత్రం చేయండి అని చెప్పారండి. గుడి ఆవరణలో మీరు అపవిత్రం చేస్తారు అంతేగా.
తాగలేదే మంగళ నేను.
వాసన వస్తుంది, తాగలేదంటావేంటయ్యా? నాకు తెలియదు అనుకున్నా నువ్వు.
పోనీ
నువ్వు తాగిన వాసన వస్తుంటే ఇక్కడ తాగేదంటే ఏంటి? తాగేసి వచ్చి పడుకుంటా ఏంటి గుళ్ళల్లో?
ఇది కూడా.
ఆ?
ఇది కూడా.
గుడి ఆవరణే ఇది. ఇగో దేవుడి బొమ్మ కనబట్టలేదా? దేవుడి బొమ్మ అక్కడ ఉన్నది. ఓహో, ఇవన్నీ దేవుడి బొమ్మలు కాదు. ఇది గుడికి సంబంధించిన సైట్ కాదు. అదేగా నువ్వు చెప్పేది?
ఏమైనా నీ మాటలు
ఇది గుడికి సంబంధించిన సైటా కాదా? నువ్వు దీన్ని మందు తాగేసి వచ్చి పడుకుంటే ఇది అపవిత్రం అయిద్దా అవదా?
తాగానా? తాగడానికి ఏం తాగాను? నువ్వు చూసా తాగడం ఇక్కడ?
ఆ?
ఆ.
వాసన వస్తుంటే మళ్ళీ తాగానంటావంటే తాగేసి పడేసావా? ఎవరికి తెలుసు?
నువ్వు చూసావా ఇప్పుడు తాగడం ఇక్కడ?
ఆ? వాసన వస్తుంది కదయ్యా. నువ్వు తాగినట్టు క్లియర్ గా తెలుస్తుంది ఇక్కడ వాసన వస్తుంది. తాగటం చూసావా?